ఇంగువ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, గ్యాస్, ఉబ్బరం వంటి సమస్యలను తగ్గిస్తుంది, రక్తపోటును అదుపులో ఉంచడంలో సహాయపడుతుంది, శ్వాసకోశ సమస్యలను తగ్గిస్తుంది మరియు యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటుంది. అయితే అతిగా వాడితే వికారం, కడుపులో ఇబ్బంది వంటి దుష్ప్రభావాలు ఉండవచ్చు. గర్భిణీ స్త్రీలు దీనిని వాడకపోవటం మంచిది. ఇంగువ తినడం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు: జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇది జీర్ణక్రియను వేగవంతం చేస్తుంది, గ్యాసు మరియు ఉబ్బరం వంటి సమస్యలను తగ్గిస్తుంది, రక్తపోటును నియంత్రిస్తుంది. ఇంగువ రక్తపోటును అదుపులో ఉంచడంలో సహాయపడుతుంది. శ్వాసకోశ సమస్యల నుండి ఉపశమనం. శ్వాసకోశ సమస్యల నుండి ఉపశమనం పొందడానికి సహాయపడుతుంది. యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ వైరల్. ఇంగువలో యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉన్నాయి. ఇవి జీర్ణక్రియ సంబంధిత వ్యాధుల చికిత్సలో ఉపయోగపడతాయి. క్యాన్సర్ కణాల నివారణ. ఇంగువ క్యాన్సర్ కణాల నివారణకు కూడా సహాయపడుతుందని కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. వికారం మరియు కడుపు నొప్పిని తగ్గిస్తుంది. దీనిలోని సమ్మేళనాలు కడుపులో అసౌకర్యాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. గమనించాల్సిన విషయాలు మరియు దుష్ప్రభావాలు.
అలర్జీ ప్రతిచర్యలు. కొంతమంది వ్యక్తులలో ఇంగువ వల్ల చర్మంపై దద్దుర్లు, దురద లేదా వాపు వంటి అలర్జీ ప్రతిచర్యలు రావచ్చు. అధిక వినియోగం. ఎక్కువ మోతాదులో ఇంగువ సేవించటం వల్ల వికారం, విరోచనాలు లేదా కడుపులో ఇబ్బంది వంటి సమస్యలు రావచ్చు. గర్భిణీ స్త్రీలు ఇంగువ సేవించడాన్ని నివారించాలి, ఎందుకంటే ఇది గర్భాశయ సంకోచానికి దారితీయవచ్చు. ప్రసవమైన తరువాత బాలింతలకు బాగా ఉపయోగపడుతుందంటారు. సేకరణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.